నాకు అన్నీ ఉండి, మంత్రి గారు అన్నుండి, పోలీసు అన్నుండి, అంత ఉండి ఎవడు బతుకోడు బతుకుందని నేను కాముకున్నా. నా బిజినెస్లో ఏం పెడతారు వాడు అనుకుంటున్నాడు. నేను చెప్తున్నా, ఆ షాప్ కాడ గనక గొడవ జరిగి కేసులు అయ్యి షాప్ని గనక వైరా పోలీసు వాళ్ళు గనక బంద్ చెప్పి చూడు, చూస్తా. అది కూడా
మాట్లాడదులేండి లక్ష్మణ్ గారు, ఎందుకు అనవసరం
ఏం మాట్లాడతారు? నా ప్రతి ఇరవై మందిని పంపిస్తే గొడవ చేస్తా, ఇరవై మందిని పంపిస్తే గొడవ చేస్తా. ఎట్లా అమ్ముతారో చూస్తా. పాల్వంచ నుంచి వచ్చేడా నీ అమ్మ ఖమ్మంలో పుట్టి పెరిగి చిన్నప్పటి నుంచి ఉండి అన్ని డక్క మొక్క తిని అన్ని డిపార్ట్మెంట్లు పనిచేసి వచ్చి ఏమో ఎవడు బతుకోడు బతుకుతుందంటే ఈడి అమ్మ పాల్వంచ నుంచి వచ్చి ఏడా పెద్ద దార్గారికి చేస్తారు. ఇప్పుడే పంపే నా కొడుకు సాయంత్రకాలం షాపు కాడ ఇరవై మంది పిల్లగాలు పెట్టి గొడవ చెప్పే చూడు, ఏం బిగుతురో చూస్తావాడు.
మాట్లాడదు.
రమ్మను దమ్మును రమ్మను సాయంత్రకాలం ఖమ్మం. ఏందనుకుంటున్నావు? లక్ష్మణరావు అంటే ఒక పంతులు అనుకుంటాను నేను. వాడి అబ్బా పాలు పాలు పెట్టుకో
ఎందుకులేండి, వద్దులేండి, ఎందుకు దాన్ని పెంచుకోవడం ఎందుకు, వదిలేవండి ఎందుకు?
ఏ పెంచుకోవడం కాదు సిఆర్ గారు, నేను చెబుతున్నా, మీరు మీరందరూ నష్టపోతారు వాడి వలన. నేను ఇప్పుడు నేను నేను ఇప్పుడు ఇప్పుడే పంపిస్తా ఇరవై మంది పిల్లగాల్ని వెంకటాపాలెం షాప్ కాడికి పంపిస్తా. మీరు ఇప్పుడు ఆడికి రండి, గొడవ చేయకపోతే చూడు, గొడవ చేయకపోతే చూడు వాడి షాపులో వాళ్ళందరినీ ఏ మీ మీరు ఎంత రద్దు చేస్తారో అంత రద్దు చేస్తా. పో పంపిపో నాన్న, పిల్లగాళ్ళందరూ పంపిపో, వెళ్ళిపో అర్జెంట్కి వెళ్ళిపో, ఇరవై మంది పో, పోయి పోయి రేటు రేటు మాట్లాడి పోయి గొడవ చెప్పు.
నేను
నేను ఏసీపీ గారితో మాట్లాడతా, ఏం జరిగిందో చూస్తా. పో వెళ్ళిపో అర్జెంట్కి వెళ్ళిపో, శ్రీధేంద్ర పో పో చూస్తా. పొలగాళ్ళందరూ పంపించి ఎట్టెత్తుంది ఏందని చెప్పేసి మొత్తం అడుగు. పక్క షాపులో మూడు వందలకి ఎత్తున్నారు, మీరు మూడు వందలకి ఎనభైకి ఎట్టెత్తున్నారు, లంజంలో జేబులు తినడానికి వచ్చాను పంపి చూస్తా. సిఆర్ గారు నేను కూడా కథ మొదలు పెట్టకపోతే లాభం లేదు, ఏం జరిగిందో చూద్దు. కానీ ఇక ఇక ఇప్పుడు నేను ఇప్పుడు దాకా మాట్లాడుకుంటున్నాగా, చైతన్య వచ్చింది ఖమ్మం, వాసు గారు వచ్చారు ఖమ్మం, ఇప్పుడే వాళ్ళందరి ముందే మాట్లాడతాను నీతోని.
సరే అండి,
సరే ఓకే, చూస్తే ఇప్పుడు మీరు ఎంత బిజినెస్ చేస్తారు ఈ ఖమ్మంలో?
సరే సరే సరే.